వామ్మో వామ్మో, ఏం పేలుడు ఏం పేలుడు, చూస్తుంటేనే గుండెలు జల్లుమంటునేలే. అరే గీ దునియాల గిట్లాంటి అగ్నిపర్వతాన్నే నేనెన్నడు చూడలేదుల్లా. గా ఇథియోపియాలోని ఎర్టా ఆలే శ్రేణిలో ఉన్న హెలిగుబ్బి అనే అగ్నిపర్వతం గిలా బద్దలైందుల్లా. ఏం తక్కువ గీ అగ్నిపర్వతం గత పదివేల సంవత్సరాల తర్వాత పేలడం గిదే తొలిసారి. ఇక గా సుట్టిపొంటి ఉన్న ప్రజలైతే ఒక ఊరుకుడు కాదు పొర్రి. ఇక గీ పర్వతం బద్దలవుతోటి ఇక గా జాగాలనైతే గాలి మోటార్లు అయితే ఎగురుతానే ఎగురుతలేవంటుల్లా.
ఆ వచ్చిండ్రా ఉల్లా, ఓ పారి గీ వీడియో చూడుర్రి. అది ఏంది అనుకుంటుర్లే, అదేనుల్లా అగ్నిపర్వతం అంటారు. ఇథియోపియాలోని ఎట్టా ఆలేశ్రేణిలో ఉన్న హెలిగుబ్బి అగ్నిపర్వతం అత్యంత సుదీర్ఘకాలం తర్వాతనైతే దాదాపు పదివేల సంవత్సరాలలో మొదటిసారిగా పేలిపోయిందంట. ఇక దీని నుంచి వెలువడిన బూడిద పొగ ఎర్ర సముద్రం మీదుగా ఓమన్, ఏమెన్ వైపు కదులుతూ కదులుతూ భారతదేశానికి సుత చుట్టుకున్నది. ఇక ఈ ప్రాంత చరిత్రలోని ఇది ఒక అసాధారణమైన అగ్నిపర్వత విస్ఫోటనమని శాస్త్రవేత్తలైతే అంటురు. ఇక హెలిగుబ్బి పర్వతం నుంచి వెలువడుతున్న బూడిద ఇటు పొగ ఉత్తర భారతదేశానికి వచ్చుడుతోటి ఆకాశమంతా సుత మబ్బు మబ్బుగా అవుతుందంటుల్లా. ఇక గీ అగ్నిపర్వతము ఆదివారం ఉదయం పేలిపోయిందట. గా తర్వాత క్రమంగా వాతావరణంలోకి పది నుంచి పదిహేను కిలోమీటర్ల ఎత్తు వరకైతే బూడిద పొగ ఎగిసిపడిందట. ఇక గిప్పటికి దేశ రాజధాని ఢిల్లీ వాయు కాలుష్యంతోని కొట్టుమిట్టాడుతుంది. ఇక గింతలా గీ అగ్నిపర్వతం పేలుడికి ములుగుతున్న నక్కపైన తాటికాయ పడ్డట్లయింది. ఇక ధూళితో ఢిల్లీ కాలుష్యం మరింత విషతుల్యమవుతుందనే భయాందోళనలు అయితే వ్యక్తమవుతున్నాయి. రెడ్ సీ మీదుగా దాదాపు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతోని ఇథియోపియాకు వాయువ్య దిశగా బూడిద మేఘాలు కదులుతున్నాయి. ఇక గీ విస్ఫోటనం వల్ల దట్టమైన బూడిద, సల్ఫర్ డయాక్సైడ్ ఆకాశంలోకి ఎగజిమ్మింది. ఇక ఒక్కసారిగా ఆకాశంలో మేఘాలు సుతా ఏర్పడ్డాయి. వాతావరణ ట్రాక్టర్ల అంచనా ప్రకారం అయితే ఈ బూడిద మేఘాలు మొదట పశ్చిమ రాజస్థాన్ మీదుగా భారత్లోకి వచ్చినాయంట. జోధ్పూర్, జైసల్మేర్ మీదుగా భారత ఉపఖండాన్ని కమ్మేస్తున్నాయి. గంటకు నూట ఇరవై నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతోనైతే ఈశాన్యం వైపు కదులుతున్నాయని ఇండియా మెట్ స్కై వెదర్ అయితే హెచ్చరించింది.
ఇక గీ బూడిద మేఘాలు ఇరవై ఐదు వేల నుండి నలభై ఐదు వేల అడుగుల ఎత్తులో ఆవరించి ఉన్నాయని, గీ కారణంగా ఆకాశం వింత మెరుపులతోని మెరిసిపోయే అవకాశం ఉందని మెట్ స్కై వెదర్ అయితే తెలిపిందుల్లా. అంటే రాజస్థాను, హర్యానా, ఢిల్లీ, గుజరాత్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ ఇక వీటి పరిధిలోకి కూడా రావచ్చంట. గీ బూడిద అధిక ఎత్తులో ఉన్నందున ఆరోగ్య సమస్యలు తక్కువ ఉంటాయని నిపుణులు ఆందోళన చెందుతుండ్రు. అయినప్పటికీ స్వల్పంగా బూడిద రేణువులు అయితే రాలవచ్చని చెప్తుండ్రు. ఇప్పటికే గగనతలంపై ఉన్న విమానాలకు అలర్ట్ చేసిండ్రు. ఇంజిన్లో అసాధారణ పరిణామాలు లేదా క్యాబిన్లో వింత వాసన వస్తే వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ను సంప్రదించాలని హెచ్చరికలైతే జారీ చేసిండ్రు. ఈ అగ్నిపర్వతాలు వేలినప్పుడు ఏర్పడే బూడిదకు సంబంధించిన విధానాలకు ఆపరేషన్స్ మాన్యువల్స్లో పొందుపరచాలని కూడా విమానయాన సంస్థలకు ఆదేశాలైతే జారీ అయినాయి. కొచ్చి దుబాయ్, ఇండిగో, కొచ్చి జెడ్డా ఆకాశ విమాన సర్వీసులైతే రద్దయినాయి. మళ్ళా ఆమ్స్టర్డామ్ ఢిల్లీ విమాన సర్వీసును రద్దు చేసినట్లయితే కేఎల్ఎం రాయల్ డచ్ ఎయిర్లైన్స్ అయితే వెల్లడించింది. ఏ గీ పరిస్థితులను ఎప్పటికప్పుడు నిశితంగా గమనిస్తున్నట్లు ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్ అయితే వెల్లడించినాయి. విస్ఫోటనం వేల మీటర్ల ఎత్తుకు చేరుకోవడంతో విమానాల రాకపోకలపై అయితే ప్రభావం పడింది. ఇక కేరళలోని కన్నూరు నుంచి అబుదాబికి బయలుదేరిన విమానాన్ని మార్గ మధ్యలో అహ్మదాబాద్కు మళ్లించిండ్రు. హెలిక్ గుబ్బి విస్ఫోటనం కారణంగా అయితే ఆ ప్రాంతం మీదుగా వెళ్లాల్సిన విమాన సర్వీసులపై కూడా ప్రభావం పడుతుందనైతే భావిస్తుండ్రు.